Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న అగైన్ మన Sri Krishna sarees అండి. Shop number 72A and 72B అయితే వస్తుంది. అసలు ఈ రోజు ఆఫర్స్ అయితే బాబ్రే బాబ్ అన్నట్టుగా ఉందన్నమాట. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో అయితే తీసేసాను, కానీ ఇంట్రడక్షన్ మర్చిపోయాను కాబట్టి సో ఇంట్రడక్షన్ తీస్తున్నాను. సో చూసేద్దామండి. ఒక నారాయణపేట మళ్ళీ రీస్టాక్ చేసేసారు. సో ఎన్ని వస్తే అన్ని అయిపోతున్నాయి. ఇదిగో డిజైన్లు కూడా చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. నిజంగా మార్కెట్కి ధీటుగా చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి సారీస్ కావాలి అంటే తప్పకుండా శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయాల్సింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా కలెక్షన్స్ మనకి. సో డిజిటల్ డిజైన్స్లోని మనకి ఏంటంటే లైట్ వెయిట్లోని, జార్జెట్లోని, ఇట్లా మనకి చాలా ఫ్యాన్సీలో with zari border style and digital designs concept. అట్లాగే దుపట్టా స్పెషల్ ఉంది మనకి. కేరళ కుట్టి వెళ్ళిపోయా, అగో కొంచెమే ఉన్నాయి, తగ్గిపోయి చూసుకోవచ్చు.
వచ్చింది, బేళ్ళు వచ్చింది.
అగో కేరళ కుట్టి సారీస్. సో ఇవి కూడా ఎవరికి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల చీరలు కూడా మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందన్నమాట. మనకి జార్జెట్లో కానీ, షిఫాన్లో కానీ, ఇట్లా మీకు జిమ్మిచ్చులో, సో చాలా చాలా కలెక్షన్స్. అలాగే కాటన్స్లో కూడా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. విత్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ కూడా వీళ్ళ ప్యారప్ చేసేసారు. సో వన్ బై వన్ videos అయితే చూద్దాం. ఎవరు ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దు, ఫాస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఫ్యాంటాస్టిక్ కలెక్షన్తో ఫోర్త్ వీడియోలోకి అయితే వచ్చేసామండి సక్సెస్ఫుల్గా. ఈరోజు మన శ్రీకృష్ణ సారీస్ నుంచి నాలుగో వీడియో అనమాట. చూస్తుంటేనే అర్థమవుతుందా ఏంటండి అవి? నేను కూడా చెప్పక్కర్లేదు, అందరు మీరే చెప్పేస్తారేమో.
నేలేను, పందార, జన్నల్ పట్టు అన్నీ వస్తాయి.
ఓకే,
ఒక శారీ 200 పడుతుంది.
200
చీర జాకెట్ ఫ్రెష్ ఐటమ్.
200లేనంటండి. చీర జాకెట్టు కలిపి కేవలం 200. మీరు వింటున్నది నిజమే. చక్కగా sugar stone work saris, Jamdani border work, embroidery work, designer sari blouses, Kalamkari designer బ్లౌజులు, ఆహా చీరల వర్షం అనమాట. సో ఫోర్త్ వీడియో నిజంగా ఫెంటాస్టిక్ అనే వర్డ్కి సరిపోయిందండి. చక్కగా చాలా చాలా కలెక్షన్లు అయితే వేసేస్తున్నారు ఫోర్త్ వీడియోకి మనకి. చూసుకోవచ్చు అన్ని డిజైనర్ కాన్సెప్ట్ అంటే ట్రెండింగ్ అన్నమాట. సో డిజైనర్ ట్రెండింగ్ కలెక్షన్ కావాలి అన్న వాళ్ళకి సూపర్. ఏదైనా 200, కేవలం 200. చీర jacket fresh sari collection. So అది కూడా వినండి, ఫ్రెష్ అండి ఇవన్నీ కూడా మనకి. సో ఈ వీడియో కూడా మనం మన శ్రీకృష్ణ సారీస్ నుంచి అయితే ఇదిగో చూస్తున్నారా, దేనికి అదే highlight, full embroidery thread work. మళ్ళీ మనకి చూడండి అది ఒక్కసారి టస్సల్స్ మళ్ళీ పళ్ళుకి, అంటే మీరు చూడకుండా నేనే చెప్పేస్తున్నాను అనమాట. ఇదిగో మొత్తం చూడండి, ఇదిగో కాంట్రాస్ట్లో చక్కగా 3 కలర్స్ వస్తుంది. మళ్ళీ మొత్తం కూడా మనకి మంచి fancy pattern blouse. Okay, so designer concept blouse sari collection అనమాట. 4th video అయితే ఈరోజు. భలే ఉంది కలెక్షన్. అండ్ రేట్ అయితే ఇంకా అదుర్సే, అంటే బ్లౌజ్ ఇచ్చే రేటుకి చీర ఇచ్చేస్తున్నారు ఇక్కడ మనకి.
అంతే.
అదే ఇదిగో వేవ్స్ డిజైన్, ఇక్కడ మళ్ళీ ఇది మారుతుంది చూడండి. ఇదేమో డ్రాప్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది, ఇదేమో ఇలాగా మళ్ళీ బ్లౌజ్ డిజైన్ మారుతుంది కలర్ ఒకటైనా. Apple green navy blue and pink. So ఇలా మనకి చాలా చాలా అన్నమాట కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. కేవలం 200.
Stock limit. Next ఇందులో 4 రకాలు కలుస్తాయండి వీడియోలు.
ఆహా, Okay sir. So 4 collection అయితే పెడతామండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఏదైనా చీర తీసుకోవచ్చు, 200 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుంది.
లోపల ఇస్తుంది.
సో నెక్స్ట్ ఏంటి సార్ కలెక్షన్?
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి. ఓకే,
స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కేవలం 300కి
300కి. ఓకే, 4 బండిల్స్.
4 బండిల్స్ వచ్చినాయి.
ఓకే, అంటే ఇది ఎంత లెంత్ సార్ మనకి ఎలా వస్తుంది?
5.5 నుంచి 6.5 మీటర్లు
5.5 నుంచి 6.5. ఓకే, సో మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కేవలం 300.
అంతే.
ఓకే, అంటే నేను 50 అనుకున్నా కాదు, ఓన్లీ 300లేనండి. సో బాగున్నాయి, మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. ఆవు నెయ్యి సారీస్ చీరలు కూడా చక్కగా చూడండి. ఇందులో మనకి మిక్స్డ్ కలర్ భలే ఉంది, షైనింగ్ అది కూడా మంచి ఇటాలియన్ క్రేప్ సారీస్ స్టాండర్డ్. ఇవేంటంటే బాక్స్ క్యాట్లాగ్ అవి అన్నీ తగిలించేస్తే మనకు 699 అలా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మనకి ఇట్లా బండిల్స్ టు బండిల్ ఏ వస్తే ఇంకా అలా ఇచ్చేస్తారు. వైట్ అసలు భలే ఉంది కదా, లాంగ్ ఫ్రాక్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి ఇవి. అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి సారీస్, వేస్తుంటేనే చూడొచ్చు, చాలా బాగుంది కలెక్షన్ అయితే. కేవలం మనకి 4 బండిల్స్ మాత్రమే వచ్చాయండి. 300 రూపాయలు అయితే పడుతుంది. ఒక్కొక్కటి కావాలా లేదా 4 బండిల్స్ కావాలా, ఒక బండిల్ కావాలా, ఎలాగైనా తీసుకోండి. ఎందుకంటే కొన్ని మంది పెడుతున్నారు సార్ అదే అంటున్నారు, అంటే కాంబో ఆఫర్లు అంటున్నారు, ఇలా కూడా ఇవ్వండి అని. అంటే అలా కొనుక్కునే వాళ్ళు ఉంటారు, సో ఇలా కూడా ఉంటారు. కాబట్టి సార్ మళ్ళీ సరే అందరికీ అందాలి కదా అన్న దీంతో చక్కగా సింగిల్ సారీస్ వీడియో కూడా అయితే ఇచ్చేస్తున్నాము. అంటే ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అంతే, ఇంకేం లేదు. బట్ ఇదైతే మనకి ఇంకా ఓవరాల్గా ఒకటే రేట్ అండి, 300 రూపాయలు పడుతున్నాయి. సో చాలా బాగుంది ఈ కలెక్షన్ కూడా మన Sri Krishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నామండి. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే ఇంకా చూడాల్సింది, అసలు ఎక్కడా కూడా సూపర్ సూపర్ అయితే ఉంటాయి చీరలు. ఓకే, బండిల్ అండి, ఇదిగో చూసుకోవచ్చు. ఆహా, డిజైన్స్ మారుతూ ఉన్నాయి. ఇదిగో green floral, white, skin wheat, grey, వైట్లో డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. Green shade, onion, orange shade, okay, peach, ఇదిగో డిజైన్. ఓకేనా? సో లైట్ బ్లూలో అంటే ప్రతి బండిల్ ఓపెన్ చేయడానికి లిటిల్ బిట్ హార్డ్. చిన్న చిన్న డిజైన్స్ ఫుల్ ఆఫ్ ఫ్లోరల్స్ కూడా అయితే హైలైట్ చేశారు. అండ్ బిగ్ ఫ్లవర్ డిజైన్లో కూడా అయితే ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్ షేడ్లో అనమాట. ఏదైనా సరే మీకు 300 రూపాయలు పడుతుందండి. ఇగో డిజైన్ కూడా క్లారిటీగా ఉంది. చక్కగా ఒక టిక్ మార్క్ చేయండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ అనమాట ఇవన్నీ. ఓకే, అవునాయి సారీస్ ఇంతవరకు.
అవునే ఇంతవరకు అండి.
ఓకే, అంటే 300 రూపాయల చీరలు ఇవన్నీ. 5.5 నుంచి 6.5 వస్తుంది. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో నెక్స్ట్ సీతాకోకల స్పెషల్ కలెక్షన్ అండి. భలే ఉన్నాయి కదా, రంగు రంగుల సీతాకోక చిలకల చీరలు కూడా అయితే ఉన్నాయి మన Sri Krishna sarees వాళ్ళ దగ్గర. ముచ్చటగా 300 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్. హ్యాపీగా కిట్టీస్కి కావాలంటే సెట్ వైజ్ సారీస్ అయితే తీసుకోవచ్చు. డిఫరెంట్ కలర్ చార్ట్లో కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికి ఎన్ని కావాలంటే సెట్ వైజ్ ఇలా అయితే ఉన్నాయి. మనకి టోటల్ 6 కలరా 7 వచ్చింది. సో కావాలి 6 కలర్ చార్ట్ అయితే ఉందండి.
6 వస్తాయి.
చక్కగా ఆరుగురికి కావాలి అంటే 6 కూడా తీసేసుకోవచ్చు సెట్ వైజ్. సో మంచి సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంది. విత్ బటర్ఫ్లైస్ డిజైన్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. డార్క్ బ్లూ మీద అయితే వస్తుందండి మనకి. భలే ఉంది కదా. 300 రూపీస్కి మాత్రమే బటర్ఫ్లై డిజైన్ సారీస్. అసలు బ్లౌజ్ కూడా భలే ఉందండి. So 300.
300.
Okay, shipping extra. Most demanding and wanting collection అండి నారాయణపేట. అసలు ఎన్ని తెస్తుంటే అన్ని అయిపోతూనే ఉన్నాయి నారాయణపేటలోని. చూడండి డిజైన్లు కూడా అనమాట. అంటే ఒకటే డిజైన్ కాకుండా చక్కగా డిఫరెంట్ బార్డర్ డిజైన్స్ అండి. మళ్ళీ ప్లెయిన్ ఉంది, చెక్స్ ఉంది. 1 2 3 4 5 6 8 మొత్తం.
8 9 వచ్చింది.
ఓకే, 9 డిజైన్లు అండి.
ఒక్కోటి 250 రూపాయలండి.
ఒక్కొక్కటి 250 రూపాయలు. ఓకే
4 కొంటేనే 250, విడిగా కావాలంటే 300 అండి.
ఓకే ఓకే సార్, అసలు భలే ఉంది, చక్కగా చూసుకోండి.
ఈ 4 తీసుకుంటే 1000 రూపాయలు, ఈ 4 తీసుకుంటే 1000 రూపాయలు. నాకు విడిగా కావాలంటే 300 రూపాయలు.
ఓకే, 300. ఓకే, సో అంటే ఎలాగైనా ఇస్తారు.
ఫ్రెష్ ఐటమ్ చీర Jacket
Fresh collection. Okay, mistake misprint ఏం రాదండి. చక్కగా ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి.
ఏం రాదు.
ఇప్పుడు మనకి వినాయక చవితి అది కూడా వస్తుంది కదా, సో హ్యాపీగా కోలాటానికి దానికి కావాలి అన్న ఎలా అయినా ఇప్పుడు శ్రావణ మాసం కదా, లక్ష్మీదేవి పూజలకి అమ్మవారికి కూడా గ్రీన్ అది కూడా వాడతారు కాబట్టి ఆ విధంగా కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
తీసేమ్మా.
నెక్స్ట్
స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే,
250 రూపాయలు.
250. ఓకే, సో మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మిక్స్డ్ మనకి చూసుకోవచ్చు. అంటే ఇందులో బెనారస్ ఉన్నాయి, టిష్యూ వస్తున్నాయి, ఇలా పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ పట్టు ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇగో ఇలా మనకి ఆర్గాన్జా కాన్సెప్ట్ పట్టు సారీస్ వస్తున్నాయి. సో ఏదైనా తీసుకోవచ్చండి, 250 రూపాయల. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఆ పదాన్ని కూడా వినండి, వింటే ప్రాబ్లం రాదనమాట. కలర్లు అయితే అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. వీట్ కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా. సో ఉండొచ్చు, ఉండకపోవచ్చు మిస్టేక్ అనేది.
బ్రిక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, బాగుంది. నెక్స్ట్ లైట్ సీ గ్రీన్ కలర్, భలే ఉన్నాయండి కలర్స్ అయితే. సో 250 రూపాయలకి మాత్రమే. చక్కగా లంగా జాకెట్లు కానీ క్రాప్ టాప్స్ అలా డిజైన్ చేయించినా, లేదు మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, లోపల ఎక్కడైనా వచ్చినా జిగ్జాగ్ చేయించుకొని ఇంట్లో వాడుకోవడానికి అట్లా కూడా బాగుంటాయి అన్నమాట. చూసుకోవచ్చు. అంటే కొంచెం రెగ్యులర్ షాప్స్ వెళ్ళి ఇదిగో చూడండి లైట్ వెయిట్లో అసలు ఎంత బాగుంది కదా. కానీ ఇది కూడా మీకు 250 రూపాయలే. ఏదైనా తీసుకోండి 250 రూపీస్ మాత్రమే. వావ్, ఇదిగో. సో కలెక్షన్ డిజైన్లు అయితే వన్ బై వన్ ఇలా ఉన్నాయి, చాలా కలెక్షన్ అన్నమాట. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసేసేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. సో షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుందండి. మీకు బల్క్లో కావాలన్నా తీసుకోవచ్చు. సో రిటైల్గా అంటే హోల్సేల్ are retail ఎలా కావాలి అన్నా కూడా ఇస్తారు. Mustard yellow with black gap border style, green with red pink, బాగుంది స్టైల్ అయితే. నెక్స్ట్ ఇదైతే మనకి light blue with designer blouse అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగో బ్లూ కలర్లోని, అసలు దేనికి అదే హైలైట్ అనమాట. నెక్స్ట్ గ్రే కలర్ అండి, గ్రేక్ వేవ్స్ డిజైన్. నెక్స్ట్ మనకి బ్లూ కలర్ అయితే ఉంది. And next wine and pink colour combination అండి. So green colour. Next ego lavender brinjal colour combination, sea green. So ఇలా ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 250 రూపాయలు. మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దామండి. ఒక half an hour break, lunch break.
Okay okay. So next ఇంకో కలెక్షన్కి అయితే వెళ్ళిపోదామండి, ఇంకో వీడియోకి అయితే వెళ్దాము. సో ఈలోపు ఈ వీడియోలన్నీ చూడండి, కావాల్సిన అయితే కొను.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.